Welcome to Telugu updates. సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అధికారుల బదిలీ, పోస్టింగ్లపై కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. సుదీర్ఘకాలం ఒకే దగ్గర పనిచేస్తున్న వారు సొంత జిల్లాల్లో పనిచేస్తున్న వారిని బదిలీ చేయాలని అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్రాలకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ కార్యదర్శి నరేంద్ర ఎన్ బుటోలియా లేఖ రాశారు. సొంత జిల్లాలో పనిచేస్తున్న వారు, గత నాలుగేళ్ల కాలంలో మూడేళ్లు ఒకే దగ్గర పనిచేస్తున్న వారు, రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటి వరకు మూడేళ్లు పూర్తి చేసుకోబోతున్న వారు బదిలీలకు అర్హులని స్పష్టం చేశారు. అంతేకాకుండా బదిలీ చేసిన తర్వాత గత సార్వత్రిక ఎన్నికల్లో లేదా రెండు వేల పదిహేడు మే ముప్పై ఒకటికి ముందు జరిగిన ఉప ఎన్నికల్లో విధులు నిర్వహించిన చోట పోస్టింగ్ ఇవ్వవద్దని సూచించారు. ఎన్నికల విధులు నిర్వర్తించే జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా డిప్యూటీ ఎన్నికల అధికారి, రిటర్నింగ్, సహాయక రిటర్నింగ్ అధికారులతో పాటు కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్, సంయుక్త కలెక్టర్, తహసీల్దార్, మండల అభివృద్ధి అధికారులకు తమ ఆదేశాలు వర్తిస్తాయని, ఎన్నికలకు భద్రతా వ్యవహారాలను పర్యవేక్షించే పోలీస్ బలగాల్లో రేంజ్ ఐజీ, డీఐజీలు, ఎస్పీ, అదనపు ఎస్పీ, డీఎస్పీ, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లకు ఇవి వర్తిస్తాయన్నారు. ఇవి తక్షణమే అమల్లోకి వస్తాయని, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోపు బదిలీలు పూర్తి చేసి మార్చి తొలి వారంలోగా వివరాలు ఇవ్వాలన్నారు.